Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ప్రతిరోజు గురువారం మనం ప్రత్యేకంగా చెప్పుకుంటున్న కార్యక్రమం సాయినాథుని జీవకారుణ్యం. ఈ సాయినాథుని జీవకారుణ్యం అనే శీర్షికలో వచ్చిన ప్రతి కథ కూడా అత్యద్భుతం, ఆణిముత్యం. నాకు తెలిసి నూటికి 90% చాలామందికి తెలియని కథలు, మహత్యమైన కథలు, మహత్యం గల కథలు, మనల్ని ఉత్సాహపరిచే కథలు, జంతువుల ఎడల ప్రేమను పెంపొందించే కథలు. ఈరోజు కూడా ముచ్చటైన మూడు కథలతో మీ ముందుకు వచ్చాను. అందరం కలిసి ఆ కథలు విని అందులో మహనీయులు జంతువుల ఎడ ఎంత ప్రేమభావాలతో కలిసి ఉంటారో, కలిసి ఉండాలో అని మనకు చెప్పారో అందరం కలిసి తెలుసుకుందాం. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. జైన మతంలో 23వ తీర్థంకరుడు పార్శ్వనాథుడు. ఆయన తీర్థంకరుడు అయ్యే ముందు అనేక జన్మలు పొందాడు. అందులో ఒక జన్మ కాశీరాజు కుమారునిగా జన్మించడం. యువరాజు పార్శ్వ తన కోట గవాక్షం నుండి చూస్తున్నాడు. ప్రజలు గుంపులు గుంపులుగా పూజా ద్రవ్యాలతో పోతున్నారు. యువరాజు వివరాలు సేకరించాడు. ఒక సన్యాసి పంచాగ్ని తపస్సు చేస్తున్నాడు. దాన్ని చూడ్డానికి తను కూడా పోదలుచుకున్నాడు. యువరాజు వెళ్ళాడు. అక్కడ అగ్నికి దుంగలు వేస్తున్నారు. అగ్ని ప్రజ్వరిల్లి ఎగిసిపడుతోంది. యువరాజుకు అతీత శక్తులు కూడా ఉన్నాయి. ఈ దుంగలు వేసి ఒక జీవిని దహనం చేస్తున్నారు అన్నాడు యువరాజు సన్యాసితో. యువరాజా, నీవు పసిపిల్లాడి లాంటి వాడివి, నీవు వెళ్ళు, ఆటపాటలతో గడుపు అన్నాడు. యువరాజు ఆ మాటలను పట్టించుకొనక సన్యాసి చేత దుంగలను దహనం చేయకుండా ఆప ప్రయత్నించాడు. సన్యాసి ఒప్పుకొనలేదు. యువరాజు తన పరివారం చేత ఒకానొక దుంగను తక్షణం అగ్నిగుండం నుండి బయటకు తెప్పించాడు. జాగ్రత్తగా ఆ దుంగను పగలు కొట్టించాడు. ఆ దుంగలో అగ్నికి ఆహుతి అవుతున్న రెండు సర్పాలు కొన ఊపిరితో బయటకు వచ్చాయి. అప్పుడు ప్రజలకు తెలిసింది యువరాజు అంత గట్టిగా సన్యాసిని ఎందుకు వారించాడో.
ఆ సర్పములు చనిపోయేటట్లుగా ఉన్నాయి. చనిపోయే ముందు ద్వేషభావం ఆ సన్యాసిపై లేకుండా ఉండేందుకు నామోకర్ మంత్రాన్ని వినిపించాడు. ఆ సర్పములు ప్రశాంతంగా మరణించాయి. జీవులపై కారుణ్యాన్ని వదులుకోరు మహనీయులు. ఇది ఒక అద్భుతమైన కథ, వినని కథ. అందరం కలిసి విన్నాము, చాలా సంతోషం. మరొక అద్భుతమైన కథ. ఈ కథ కూడా మనని చాలా ఇన్స్పైర్ చేస్తుంది. భగవాన్ నేమినాథుడు జైనుల 22వ తీర్థంకరుడు. ఈయనను నేమి లేదా అరిష్టనేమి అని కూడా పిలుస్తారు. ఈయన ద్వారకలో జన్మించాడు. యువరాజు. బాల్యం నుండి జంతువులంటే ఎంతో ఆదరణ కలిగి ఉండేవాడు. ఈయనకు జూనాగఢ్కు చెందిన యువరాణి రాజమతితో వివాహం నిశ్చయమైంది. నిశ్చితార్థ తాంబూలాలు కూడా తీసుకున్నారు. ముహూర్తం కూడా పెట్టుకున్నారు. నేమినాథుడు తన తల్లిదండ్రులతో సపరివారంగా జూనాగఢ్కు పోతున్నాడు వివాహం చేసుకోవడానికి. ఇరుపక్షాలు ఎంతో సంతోషంతో పొంగిపోతున్నాయి ఆ వివాహ గడియకు. దాదాపు పెళ్లి పరివారం జూనాగఢ్ పరిసరాలకు చేరింది. జూనాగఢ్ దారిలో వందల పక్షులు జంతువులు కనబడ్డాయి. అవన్నీ విచారంగా ఉన్నాయి, విలపిస్తున్నాయి. ఆ పక్షులు జంతువుల దీన రవాలు నేమినాథుని గుండెను కలిచివేచాయి. సారథిని అడిగాడు, ఇదంతా ఏమిటి అని. అవి తమ వివాహంలో ఏర్పాటు చేయబోయే విందు భోజనం సమకూర్చడానికి వినియోగించబడే రకరకాల పశుపక్షాదులు అని చెప్పాడు. ఆ జంతువుల దీనారావాలను వినలేకపోయాడు. అసలు వివాహం చేసుకోకుంటే ఈ జంతువధ ఉండదు కదా అనిపించింది నేమినాథునకు. అన్నీ వదిలేశాడు. వెంటనే గిర్నార్ పర్వతం వైపు సర్వసంగ పరిత్యాగిగా వెళ్ళిపోయాడు. చరిత్రలో అత్యంత కారణమూర్తిగా పేరు తెచ్చుకున్నాడు నేమినాథుడు. వందల వేల జంతు పక్షుల వదనం ఆపాడు. అహింసను తానాచరించి ఈ విశ్వానికి చూపాడు. కార్యణ్యం అంటే ఇలా ఉండాలి అని. అద్భుతమైన కథ. మరో మూడో కథ, ముచ్చటైన కథ విందాం. మెటారియా జైన మతంలో ఒక ప్రముఖ స్థానాన్ని పొందిన మహనీయుడు. మహర్షి మెటారియా ఒక నెలపాటు నిరాహార దీక్షలో ఉన్నాడు. ఇక దీక్ష విరమింప చెయ్యాలి, అందుకని ఆయన భిక్షాటనకు బయలుదేరాడు. ప్రఖ్యాత నగల వ్యాపారి ఇంటి గుమ్మం వద్దకు వచ్చాడు. ప్రాంగణంలోనికి అడుగుపెట్టాడు. విశాలమైన తోట, పూల చెట్లు, చూడచక్కని సుందరమైన భవంతి. మెటార్యుడే తన భవంతికి భిక్షకై రావడమే తన అదృష్టమని భావించి భిక్ష తేవడానికి చేస్తున్న పనిని ఆపి లోనికి వెళ్ళాడు. ఆయన ఆ సమయంలో బంగారంతో చిన్ని చిన్ని గుళ్లను ఒక హారంలోనికి ఎక్కిస్తున్నాడు.
చిన్న చిన్న ఆ గుళ్ళు ఎంతో ఆహ్లాదంగా ఉన్నాయి. అక్కడ ఒక ఫలవృక్షంపై నున్న ఒక పక్షి ఆ బంగారు గుళ్లను చూచింది. అవి తినే గింజలని భావించి వృక్షముపై నుండి క్రిందికి దిగివచ్చి కొన్ని గుళ్లను మింగింది. ఆ పక్షి గుళ్లను మింగకుండా చేయడానికి మెటారియా ప్రయత్నించాడు. ఫలితం లేకపోయింది. ఇది కొన్ని గుళ్లను మింగి చెట్టుపైకి ఎక్కి కూర్చున్నది. ఇంతలో భిక్ష తీసుకువచ్చాడు ఆ కంసాలి. ఇక్కడ బంగారు గుళ్ళు ఉండాలి, ఏమైనాయి అని ప్రశ్నించాడు ఆ కంసాలి. మౌనం వహించాడు మెటారియా. ఎందుకంటే నిజం చెప్తే ఆ పక్షిని పట్టి తెచ్చి చంపుతాడు. ఆ గుళ్ళ కోసం నోరు విప్పలేదు మెటారియా. కంసాలికి విపరీతమైన కోపం వచ్చింది. మెటారియా దొంగతనం చేశాడని ఒక పెద్ద తోలును తెచ్చి మెటారియా మెడకు తలకు చుట్టాడు. అది ఎండకు ఎండి విపరీతమైన బాధను కలిగిస్తుంది. పైగా నెల రోజుల నుండి ఉపవాసం, ప్రాణం పోయేటట్లు ఉంది. అయినా ఆ పక్షిని కాపాడేందుకు నిజం చెప్పలేదు మెటారియా. సాయిబాబా తెలిపే సబూరికి ఉదాహరణ కాబోలు అది. కంసాలి ఆలోచిస్తున్నాడు. ప్రాణం పోయే స్థితిలో కూడా నోరు విప్పటం లేదు మెటారియా, కారణం ఏమై ఉంటుంది అని ఆలోచించసాగాడు. అప్పుడే ఆ పక్షికి బంగారు గుళ్ళు అరగలేదు, వాటిని విసర్జించింది. ఆ విసర్జనలో బంగారు గుళ్ళు క్రిందకు పడడం కళ్ళారా చూచాడు ఆ కంసాలి. వెంటనే వెళ్ళి ఆ తోలును తీసేశాడు. తన తప్పును గ్రహించి మెటారియా పాదములపై పడి తనను క్షమించమని పరిపరి విధములుగా ప్రార్థించాడు. మెటారియా అతనిని క్షమించాడు. ఇక్కడ ఒక పక్షి కోసం, కేవలం ఒక పక్షి కోసం తన జీవితాన్నే అర్పించడానికి సంసిద్ధుడయ్యాడు మెటారియా. అందుకే మెటారియాను మహర్షి మెటారియా అంటారు అందరూ. ఈ అద్భుతమైన మూడు కథలు మనకు ఎన్నో మంచి విషయాలు నేర్పించాయి. తప్పకుండా ఈ కథల్ని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇది తెలియని కథలు తప్పకుండా తెలియచేయాలి కాబట్టి షేర్ చేయండి. అలాగే ఈ కథ మీకు తప్పకుండా నచ్చి ఉంటుంది కాబట్టి వెంటనే లైక్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్ కూడా చేయండి. మళ్ళీ వచ్చే గురువారం మరో అద్భుతమైన కథలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.